గుడ్ మార్నింగ్ అండి. ఈ క్లాస్ని మీరు do or die ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. balaji chirraboina app ఉంటుంది. lab technician గ్రేడ్ టూకు సంబంధించి ఫుల్ కోర్స్ ఉంది. చాలా అద్భుతమైనటువంటి కోర్స్ అది. క్లినికల్ బయోకెమిస్ట్రీకి సంబంధించి Sivakrishna sir and micro clinical మైక్రోబయాలజీకి సంబంధించి సార్ మన సైంటిస్ట్ anil sir, ఇద్దరు కూడా టెరిఫిక్ డైనమైట్ ప్రొఫెసర్స్. మీకు చాలా అర్థవంతంగా పాఠం చెప్పడం మాత్రమే కాదు, ఆ నాలెడ్జ్ని మీ మెదడులో కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తారు. సో దాంట్లో భాగంగా ప్రీవియస్ పేపర్ అనాలసిస్ అంటే ల్యాబ్ టెక్నీషియన్స్కు సంబంధించి ఒకవేళ ప్రశ్నల సరళి వస్తే ఎలా ఉండనుంది అన్నప్పుడు మనం కాంపిటేటివ్ సక్సెస్లో ఏ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ అయినా ప్రీవియస్ ప్రశ్నపత్రాల సరళి చూస్తూ ముందుకెళ్తే డెఫినెట్లీ ఆ స్టాండర్డ్స్ ఎలా తీసుకోవాలి, ఏ లెవెల్లో తీసుకోవాలనేది అర్థమవుతుంది. ప్రీవియస్ ప్రశ్నపత్రాల సరళి అనే దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. మన ముందు ఇప్పుడు ఈ ప్రీవియస్ ప్రశ్నపత్రానికి సంబంధించింది కనిపిస్తుంది. ఇది నేను అనాలసిస్ చేయను, ఎక్స్పర్ట్స్ అయినటువంటి మన ప్రొఫెసర్స్ ఇద్దరు కూడా అనాలసిస్ చేస్తారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను anil sir ఇద్దరం కలిసి ప్రీవియస్ పేపర్ని అనాలిసిస్ చేస్తూ మీకు ఆన్సర్స్ని ఎలా చూస్ చేసుకోవాలి అంటే ఒక కన్ఫ్యూషన్ అంటూ లేకుండా ఎలా చూస్ చేసుకోవాలనేది ఇక్కడ వివరంగా చెప్తూ సబ్జెక్ట్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. అయితే ఇక్కడ మనం ప్రీవియస్ పేపర్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాము. ఇది కూడా ల్యాబ్ టెక్ని ఇది lab technician గ్రేడ్ టూ ఎగ్జామ్కి సంబంధించింది. అయితే ప్రీవియస్లో చూసుకున్నట్టయితే hundred question paper hundred questions ఉండేవి. దీంట్లో సెవెంటీ పార్ట్ ఏ సబ్జెక్ట్గా ఉండేది, థర్టీ క్వశ్చన్స్ వచ్చేసి జీకే క్వశ్చన్స్ ఉండేవి. సో ఈరోజు మనం సబ్జెక్టుకు సంబ మనకు ఈ ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్లో ఎయిటీ మార్క్స్ ఏదైతే ఉన్నాయో అదంతా కూడా ఖాళీ సబ్జెక్టు మాత్రమే ఉంటుంది. కాబట్టి సబ్జెక్టు మీదనే మనం ఫోకస్ చేద్దాం, సబ్జెక్టుని నేర్చుకుందాం, సబ్జెక్టుని అనాలిసిస్ చేద్దాం. ఎస్ ఎస్ సార్, ఇది ప్రీవియస్ lab technician కోర్సుకు సమ జాబ్కు సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అండి. చూడండి, ఇక్కడ దీంట్లో కూడా పెథాలజీ, బయోకెమిస్ట్రీ, మైక్రోబయాలజీ మూడు సబ్జెక్ట్స్ ఇచ్చారు. మూడు సబ్జెక్ట్స్ని కూడా ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తూ వాటిని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇచ్చారు. So I will start with the question sir. చూడండి, ఇప్పుడు ఫస్ట్ వీళ్ళు పెథాలజీ క్వశ్చన్తో స్టార్ట్ చేశారు. అందరికీ తెలిసిందే. ఇక్కడ ఇక్కడ what is the life span of R B C అంటే ఆర్బీసీ యొక్క జీవితకాలం ఎంత అని చెప్పేసి ఇచ్చాడు. అది అందరికీ తెలిసిందే, అది one twenty days one twenty days. ఓకేనండి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్కి వస్తాం. అయితే సెకండ్ క్వశ్చన్కి వెళ్ళే ముందు ఇంకొక చిన్న ఇది అండి. ఇక్కడ ఎయిటీ మార్క్స్ ఏదైతే ఉన్నాయో ఎయిటీకి ఎయిటీ ఖచ్చితంగా మీరు అటెంప్ట్ చేయండి. ఎక్కడ కూడా మీరు భయపడొద్దు. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అనే భయం మాత్రం మీరు పెట్టుకోవద్దు. కాబట్టి ఖచ్చితంగా మీకు వచ్చిన వాటిని ఫస్ట్ ఆన్సర్ చేయండి, రాని వాటిని లాస్ట్ టెన్ మినిట్స్ ఏదైతే ఉంటుందో ఆ టెన్ మినిట్స్లో ఏదో ఒకటి దానికి దగ్గరగా ఉన్న ఆన్సర్ని అయితే ఖచ్చితంగా మీరు పెట్టేసి రండి. ఏ క్వశ్చన్ కూడా వదలదు, ఎందుకంటే కొన్ని కొన్ని సార్లలో మన గెస్ అనేది కరెక్ట్ అవుతుంది కదా, దాని ద్వారా మీకు ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ మార్క్ ఖచ్చితంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే సెకండ్ క్వశ్చన్ సార్, సెకండ్ క్వశ్చన్కి వచ్చేసరికి ఇది మైక్రోబయాలజీకి సంబంధించిన క్వశ్చన్. ఇక్కడ ఏంటంటే what is the recommended cleaner for removing all oils from the objective lenses. Lenses ఏదైతే ఉన్నాయో వాటిని క్లీన్ చేయడానికి ఏది వాడతాం మనము అని చెప్పేసి అడుగుతున్నారు సార్. సింపుల్ అండి, ఈ క్వశ్చన్కి ఆన్సర్ గుర్తుపెట్టుకోవడం చాలా చాలా సింపుల్. మనం గ్లాసెస్ని ఇంట్లో దేంతో యూజ్ క్లీన్ చేస్తాం? కోలిన్తోనే కదా. కోలిన్లో ఏముంటుంది? ఆల్కహాలే కదా. ఇక్కడ చూడండి, వాళ్ళు ఇచ్చిన దాంట్లో seventy percent alcohol lens cleaner అని ఇచ్చారు అక్కడే. ఓకేనా, ఇది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుందండి. ఇవన్నీ కూడా ఫిక్సర్స్, డైల్యూటర్స్, బెంజిన్స్ ఇవన్నీ కూడా మనం ఫిక్సేషన్లో మనకు ఉపయోగ స్లైడ్ ఫిక్సేషన్లో యూజ్ అయ్యాయి అన్నట్టు. క్లీనర్ వచ్చేసరికి సెవెంటీ పర్సెంట్ ఆల్కహాల్ అవుతుంది, దానికి ఆర్ లెన్స్ క్లీనర్ అని ఇచ్చారు కాబట్టి మనం దీన్ని ఈజీగా లెన్స్ క్లీనర్ అని చెప్పేసుకోవచ్చండి. And next one, third one, ఇది మనకు చూడండి పెథాలజీకి సంబంధించిన question. Serum differs from blood as it it lacks. అంటే దీంట్లో సీరం బ్లడ్ నుంచి సప్ సపరేట్ వన్, అంటే ఇది ఏముంటుంది దీంట్లో, ఏమి ఉండదు అని దీంట్లో మనకు ఉందండి. సో మనకు యాంటీబాడీస్ ఉంటాయి సీరంలో, ఆల్బుమిన్ ఉంటుంది, గ్లోబులిన్ ఉంటాయి. ఇవి సీరంలో ఎస్టిమేట్ చేసేవి మనవి. కాకపోతే దీంట్లో క్లాటింగ్ ఫ్యాక్టర్స్ మనకు ఉండవు. ఎక్కడ ఉంటాయి? బ్లడ్లో ఉంటాయి. బ్లడ్ హోల్ బ్లడ్లో మాత్రమే ఉంటుంది, సీరంలో ఇవి ఉండవు. కాబట్టి మీరు సీరంకి బ్లడ్కి డిఫరెన్స్ తెలిస్తే దీనికి ఈజీగా మనం క్వశ్చన్కి ఆన్సర్ చేయొచ్చు. మీకు ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి మనకు క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఉండవు, ల్యాక్ ఆఫ్ క్లాటింగ్ ఫ్యాక్టర్స్. ఓకేనా సార్? క్లాట్ అయిన తర్వాతనే మనకు సీరం అనేది వస్తుంది. Oxygen is supplied from lungs to tissues and organs by. చాలా చాలా ఈజీ క్వశ్చన్ అండి. లంగ్స్ నుంచి ఆర్గాన్స్కి ఎక్కడికి ఆక్సిజన్ తీసుకెళ్ళేది ఎవరండి? తెలిసినదే ప్యూర్ బ్లడ్ అంటాం దాన్ని, ప్యూర్ బ్లడ్ అంటాం. ప్యూర్ బ్లడ్లో ఏముంటుంది? ఆర్బీసీ ఉంటుంది. ఒక్కొక్క ఆర్బీసీకి మనకి ఇక్కడ ఫోర్ ఆక్సిజన్ మాలిక్యూల్స్ తీసుకువెళ్ళే కెపాసిటీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? రెడ్ బ్లడ్ సెల్స్ అవుతుంది. అదే వైట్ బ్లడ్ సెల్స్కి వచ్చేసరికి వైట్ బ్లడ్ సెల్స్ ఫంక్షన్ ఏంటంటే, వైట్ బ్లడ్ సెల్స్ ఫంక్షన్ వచ్చేసి immunity power, fighting with the యాంటీజెన్స్తో మనకు ఫైట్ చేస్తుంది. ప్లాస్మా తెలుసు మనకు, లిక్విడ్, ప్లేట్లెట్స్ తెలుసు, ఇవన్నీ కూడా one of the cells presence in the blood అన్నట్టు. ఓకేనండి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ పైన ఉంది సార్. ఇక్కడికి వచ్చేసరికి ఫిఫ్త్ క్వశ్చన్లో చూడండి, blood cells are produced in, అంతే కదండి. బ్లడ్ సెల్స్ ఎక్కడ ప్రొడ్యూస్ అవుతాయి మనకు?
అందరికీ తెలుసు బోన్ మ్యారోలో బ్లడ్ సెల్స్ అనేవి ఉంటాయి. అయితే మీరు ఇక్కడ ఒక్కటి గుర్తుంచుకోవాలి, ఎప్పుడైతే మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ దాటుతుందో ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు బోన్ లాంగ్ బోన్స్లో మనకు అన్ని బోన్స్లలో కూడా బ్లడ్ అనేది సింథసిస్ అనేది జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ఏజ్ పెద్దగా అవుతుందో, ఫిఫ్టీన్ ఇయర్స్ దాటుతుందో, అప్పుడు ఫ్లాట్ బోన్స్లోను లాంగ్ బోన్స్లోను మాత్రమే ఈ బోన్ మ్యారోలో మాత్రమే ఈ బ్లడ్ అనేది సింథసిస్ జరుగుతుంది. Next sixth question sir, by volume the red blood cells constitute about dash percentage of whole blood. అంటే ఏం లేదండి, మొత్తం బ్లడ్లో మనకు ఎంత ఐదు లీటర్ల బ్లడ్ బాడీలో ఉంటుంది, ఆ బ్లడ్లో ఎంత పర్సెంట్ ఆర్బీసీస్ అని ఉంటాయి తెలిసిందే కదా, అది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి మనకు. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేది మనకు ఆర్బీసీస్ అనేవి ఉంటాయి. ఓకేనా సార్, రెడ్ బ్లడ్ సెల్స్ అంటాము, అంటే రెడ్ బ్లడ్ సెల్స్ అంటాము. Sir seventh question sir, which constitute of blood fight against the infection. ఇన్ఫెక్షన్తో మనకు ఫైట్ చేసేది ఏది? మనం ఇప్పుడే డిస్కస్ చేసాం దీన్ని, దీని గురించి. ఇది వైట్ బ్లడ్ సెల్స్, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా, దీని ఆన్సర్ వచ్చేసి వైట్ బ్లడ్ సెల్స్ యొక్క ఫంక్షన్ అది. Next sir, the pH value of blood is normally in between. P H blood ఎంత పిహెచ్ ఎంత ఎంత ఉంటుందండి? అది seven point three five to seven point four five, slightly alkaline, slightly alkaline. ఎప్పుడైతే ఇది అసిడిక్ అవుతుందో దానిని metabolic acidosis, metabolic acidosis or respiratory acidosis అనే డిసీజ్ వస్తుంది అది. ఓకేనా, మెటబాలిక్ అసిడోసిస్, రెస్పిరేటరీ డిసీజ్ వస్తుంది. ఇది స్లైట్లీ ఆల్కలైన్ ఉంటుంది కాబట్టి పిహెచ్ వచ్చేసి మనకు ఇది ఆన్సర్ వచ్చేసి seven point three five to four seven point four five will be the answer. Okay sir, next eighth క్వశ్చన్కి వచ్చేసరికి ఇక్కడ average adult person has about dash litres of blood volume. ఇప్పుడే మాట్లాడుకున్నాం ఇంత ముందుకే, అది ఫైవ్ లీటర్స్ ఆఫ్ బ్లడ్ అనేది ప్రతి ఒక్క మనిషికి కూడా ఉంటుంది. ఎప్పుడైతే ఈ బ్లడ్ వాల్యూమ్ తగ్గుతుందో ఆటోమేటిక్గా బీపీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే ఆ సర్క్యులేషన్లో అది రీప్లేస్ చేయాలి కదా. ఇప్పుడు పది మంది చేసే పని పది మంది చేయాలి. ఎప్పుడైతే ఎనిమిది మంది అవుతుందో వాళ్ళ పని పెరుగుతుంది కదా, అలానే ఇది కూడా అన్నట్టు. సో మీరు అది కూడా గుర్తుంచుకోండి, ఓకేనా. అప్పుడు ఆటోమేటిక్గా మనకు బ్లడ్ వాల్యూమ్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా కాన్స్టిట్యూయెంట్స్ కూడా పెరుగుతాయి అండ్ సోడియం పొటాషియం లెవెల్స్ కూడా తగ్గుతాయి, అది కూడా గుర్తుంచుకోవాలన్నట్టు, ఓకేనండి. Next eleven tenth question sir, tenth question.
Tenth question, what mordant is used in gram staining?
So
ఇది వచ్చేసి మనకు మైక్రోబయాలజీ నుంచి గ్రామ్ స్టెయినింగ్ ప్రొసీజర్లో అడిగిన క్వశ్చన్. ప్రీవియస్ క్లాస్లో మీకు క్లియర్గా చెప్పాను, మనకున్నటువంటి గ్రామ్ స్టెయినింగ్ రియేజెంట్ ప్రిపరేషన్లో మనకు crystal violet solution and Gram's iodine, then decolorizer and counter stain. వీటిల్లో వచ్చేసి ఇక్కడ ఉన్నాయి చూడండి, crystal violet, safranin, acid alcohol and iodine. What is the mordant is used in gram staining? Crystal violet వచ్చేసి ఇది వచ్చేసి ప్రైమరీ స్టెయినింగ్, సాఫ్రానిన్ వచ్చేసి కౌంటర్ స్టెయినింగ్, యాసిడ్ ఆల్కహాల్ వచ్చేసి decolorizer. So answer is the D, iodine is the mordant which is used for gram staining. Okay, నేను ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పాను, ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. గ్రామ్ స్టెయినింగ్ నుంచి మోడ్రెంట్ అడుగుతారు, లేదా గ్రామ్ పాజిటివ్ యొక్క కలర్ అపియరెన్స్ ఎలా ఉంటుంది మైక్రోస్కోపీలో అని అడుగుతారన్న. So that is one of the example మనకు. అండ్ లెవెన్త్ క్వశ్చన్ వచ్చేసి R F T includes. R F T R F T means renal function test. Renal func functional test includes మనకు ఉన్నటువంటి electrolytes, total protein, A S T and A L T. So మనకు ఉన్నటువంటి ఆన్సర్ వచ్చేసి ఎలక్ట్రోలైట్స్. ఆర్ఎఫ్టీలో ఎక్కువగా మనం ఏం చేస్తాము? Electrolytes. Then microscopic examination of urine is done to find out. దేనికోసం చేస్తాము microscopic examination of the urine? ఎక్కువగా ఇక్కడ ఏమున్నాయి? ఆర్బీసీస్, పస్ సెల్స్, క్యాస్ట్. మనకు మైక్రోస్కోపీ యూరిన్ సెడిమెంటేషన్ తోటి మనం మైక్రోస్కోపీలో చేసినప్పుడు మనకు ఏం కనపడుతున్నాయి? మనకు ఇందులో పస్ సెల్స్ ఉంటాయి, క్యాస్ట్ ఉంటాయి, ఆర్బీసీస్ ఉంటాయి. And the answer is the D, all the above.